ఆదియందు దేవుడు భూమ్యాకాశములను సృజించెను. దేవుడు అన్నాడు, వెలుగు కలుగని. వెలుగు కలిగింది. ఆయన వెలుగును మంచిదిగా చూశాడు. వెలుగును పగలు, చీకటిని రాత్రి అని పిలిచాడు. ఇది మొదటి రోజు. దేవుడు ఆకాశాన్ని సృష్టించాడు. ఆకాశాన్ని నీటిని విడదీయడానికై ఉంచాడు. ఎగువ నీరు, దిగువ నీరు. ఆ ఆకాశాన్ని ఆకాశమని పిలిచాడు. ఇది రెండవ రోజు. దేవుడు అన్నాడు, నీళ్లు ఒకచోట చేరుకుని ఎండిన భూమి కనబడాలి. ఆయన భూమిని భూమి, నీటిని సముద్రమని పిలిచాడు. ఆయన భూమిపై గడ్డి, విత్తనాలను కలిగిన మొక్కలు, ఫలమిచ్చే చెట్లు ఉత్పత్తి అయ్యేలా చేశాడు. ఇది మూడవ రోజు. దేవుడు రెండు గొప్ప దీపాలను చేశాడు. ఒకటి పగలును పరిపాలించేందుకు సూర్యుడు, మరొకటి రాత్రిని పరిపాలించేందుకు చంద్రుడు. అతడు నక్షత్రాలను సృష్టించాడు. ఇది నాలుగవ రోజు. దేవుడు సముద్రజీవులను, చేపలను, ఆకాశంలో ఎగిరే పక్షులను సృష్టించాడు. ఆయన వాటిని ఆశీర్వదించాడు. వృద్ధి చెంది నిండిపోవాలి. ఇది ఐదవ రోజు. దేవుడు భూమిపై పశువులు, జంతువులు, పాములు సృష్టించాడు. తర్వాత దేవుడు తన స్వరూపానుసారంగా మనిషిని సృష్టించాడు, ఆదమును. ఆయన మనిషికి భూమిపై అధికారాన్ని ఇచ్చాడు. ఇది ఆరవ రోజు. దేవుడు తన పని అంతా పూర్తి చేసిన తర్వాత ఏడవ రోజు విశ్రాంతి తీసుకున్నాడు. ఆయన ఈ దినాన్ని ఆశీర్వదించి పరిశుద్ధంగా చేశాడు. ఇది ఏడవ రోజు.